Vicky Kaushal ఇప్పుడు బాలీవుడ్కు ఓ హిట్ ఇచ్చి ఆశాదీపమయ్యాడు. అంతేకాదు, ఛత్రపతి సంభాజీ మహారాజ్ పాత్రలో వచ్చిన Chhava సినిమా అయితే ఓ ఊపు ఊపేస్తోంది. అసలు విక్కీలో ఎంతటి నటుడున్నాడా అని స్టార్లే ఆశ్చర్యపోతున్నారు. ఇక పీరియాడిక్ డ్రామా అంటేనే ఎరగదీస్తాడనే పేరు ఎలాగూ ఉంది. అయితే చావాలో మాత్రం ఆయన యాక్టింగ్ లెవెలే వేరు, ఫ్యాన్లు కూడా దెగదుడిపే. ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ, డైలాగుల్లో వీరత్వం కానీ, యుద్ధంలో పౌరుషం, చావు ముందు కూడా ఆయన పలికించిన ఎమోషన్స్ నిజంగా సంభాజీ మహారాజ్నే చూస్తున్నామా అని ఆడియన్స్ ఆశ్చర్యపోతున్నారు. కొంతమంది ప్రేక్షకులైతే ఏకంగా థియేటర్ బయటకు వచ్చి కన్నీళ్లు పెట్టేసుకుంటున్నారు.
ऐसा बना दिया
बहुत मुश्किल।
నిజమైన మా ఛత్రపతి సంభాజీ గురించి వినడమే కానీ చూడలేదు, కానీ ఇప్పుడు నిజంగా చూసినట్లుందంటున్నారు. ఇక దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ హీరో విక్కీ కౌశల్ కు thanks అంటూ ఎమోషన్ అవుతున్నారు. అయితే విక్కీ కౌశల్ ను బాలీవుడ్ ఎప్పుడూ చిన్న చూపే చూసింది. అతన్ని ఎప్పుడూ కూడా మెయిన్ సర్కిల్లోకి రానివ్వలేదు. అంతెందుకు, కత్రినాను పెళ్లి చేసుకుంటే వెటకారమాడిన బాలీవుడ్ హీరోలు, నిర్మాతలు, దర్శకులు, హీరోయిన్లు కూడా ఉన్నారు. ఓ వర్గం ఏకంగా ట్రోల్ కూడా చేయించింది. ఎందుకంటే ఇదే విక్కీ కౌశల్ తన స్టార్ కానప్పుడు యాంకర్గా కత్రినాను ఇంటర్వ్యూ చేశాడు. అప్పటికి చాలా యంగ్. మీరు సల్మాన్ను పెళ్లి చేసుకుంటారా లేదంటే మరో హీరోని పెళ్లి చేసుకుంటారా అని సరదాగా కత్రినాను అడిగాడు విక్కీ కౌశల్. కాదు, నిన్నే చేసుకుంటానని అప్పుడు katrina kaif సరదాగా అంది. మరి ఆమె ఎందుకు ఆ టైంలో అలా అన్నదో ఎవరికీ తెలియదు. అప్పుడు అందరూ కూడా నవ్వుకున్నారు. ఇటు విక్కీ కౌశల్ కూడా నవ్వి వదిలేశాడు. ఆ తర్వాత సల్మాన్ ముందే కత్రినాకు ప్రపోజ్ చేశాడు. కొంతమంది షాక్ అయ్యారు. ఎందుకంటే అప్పటికి అతనితో తిరుగుతుందనే టాక్ కూడా ఓ మీడియాలో న్యూస్ వచ్చింది. అయితే సల్మాన్ కూడా వారి లవ్ను యాక్సెప్ట్ చేశాడు. ఎందుకంటే మీడియాలో చాలాసార్లు అప్పటికే కత్రినా పేరు చాలాసార్లు వినిపించింది. రణబీర్ సింగ్ తో కూడా సల్మాన్ వదిలేశాక తిరిగింది. కానీ ఆ తర్వాత విక్కీ కౌశల్కు పడిపోయింది. బిగ్ బాస్ షోలో మీరు ఎవరి మీదనైనా స్పై చేస్తున్నారా అని కత్రినా అడిగింది. నేను విక్కీ కౌశల్ మీద చేస్తున్నానని సరదాగా అన్నాడు. ఎందుకంటే వారిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని సల్మాన్ కు తెలుసు. ఓ సాధారణ కుర్రాడిని కత్రినా ఎందుకు పెళ్లి చేసుకుంది? పెద్దగా డబ్బు లేదు, అలానే స్టార్ కూడా కాదు, అయినా కూడా విక్కీని పెళ్లి చేసుకుంది. అప్పుడే సుడంటే విక్కీదా అంటూ సెటైర్లేశారు. వాటికి విక్కీ పెద్దగా బాధపడలేదు, తాను పట్టించుకోనన్నాడు. కానీ విక్కీ మనసు తెలిసిన కత్రినా మాత్రం నాకు ఇతను భర్తగా రావడం అదృష్టమని చెప్పింది. ఆ ఒక్క మాట చాలు కదా విక్కీ ఎంత మంచివాడో. అయితే విక్కీ మొదటి నుంచి సైడ్ యాక్టరే, లేదంటే సెకండ్ హీరో, లేదు అంటే సపోర్టింగ్ యాక్టర్. కానీ ఒక్కో మెట్టు ఎక్కుతూ పైకొచ్చాడు. విక్కీ తల్లిదండ్రులు శ్యామ్ కౌశల్, వీణా కౌశల్. వీరిది పంజాబ్కు చెందిన హిందూ కుటుంబం. ముంబైలో సెటిల్ అయింది. విక్కీ తండ్రి సినిమాల్లో యాక్షన్ స్టంట్ మాస్టర్గా పనిచేసేవారు. విక్కీకి తమ్ముడు సన్నీ ఉన్నాడు. అతను కూడా సినిమాల్లో నటిస్తున్నాడు. అయితే చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ తిరిగేవాడు విక్కీ.
హృతిక్ రోషన్కు పెద్ద వీరాభిమాని. అతన్ని ఎన్నోసార్లు కలిశాడు. హృతిక్ రోషన్ సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు మొదటి రోజు థియేటర్లో ఉండాల్సిందే. తమ్ముణ్ణి తీసుకుని హృతిక్ సినిమాకు వెళ్లిపోయేవాడు. ఇక విక్కీ సరదాగా క్రికెట్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఆ రోజులు గడిపాడు. చదువులో కూడా టాప్. ముంబైలోని ప్రముఖ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ లో పాస్ కాగానే పలు ఇంటర్వ్యూలకు కూడా హాజరయ్యాడు. అక్కడే అతడికి ఈ కెరీర్ తనకు సూట్ కాదని అర్థమైంది. సినిమాల్లో డైరెక్షన్ చేయాలనుకున్నాడు. తనకు ఇష్టమైన అనురాగ్ కశ్యప్ ని కలిశాడు. తాను అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తానని కోరాడు. అనురాగ్ కశ్యప్ ని చాలాసార్లు కలిసిన తర్వాత గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ సినిమాకు అసిస్టెంట్ గా పనిచేసే ఛాన్స్ ఇచ్చాడు. ఆ సమయంలో చిన్న రోల్ కూడా చేశాడు. గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ సినిమాలో యాక్టర్స్ ను చూసిన తర్వాత తాను కూడా యాక్టర్ కావాలనుకున్నాడు విక్కీ. హీరో మాత్రం అవ్వాలనుకోలేదు. దీంతో గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ 2 పార్ట్ల సినిమా పూర్తి కాగానే తాను యాక్టర్ కావాలనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడే అనురాగ్ కశ్యప్ ప్రొడక్షన్ హౌస్ లో వచ్చే సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు కూడా చేసేవాడు. లవ్ సివ్తే chicken Khurana, Bombay velvet, geek out లాంటి షార్ట్ ఫిల్మ్స్ లో చేశాడు. అప్పుడే విక్కీ కౌశల్ యాక్టింగ్ లోని లోపాలను చెప్పాడు అనురాగ్ కశ్యప్. నువ్వు థియేటర్ చేస్తేనే నటుడిగా ముందుకెళ్లగలవు, ఇలా అయితే కష్టం, నీకు మంచి కెరీర్ కావాలంటే థియేటర్ ఆర్టిస్ట్గా ముందుకెళ్లాలన్నాడు. దీంతో తన గురువు చెప్పిన మాటలను సీరియస్గా తీసుకున్న విక్కీ వెంటనే ఢిల్లీ వెళ్లి థియేటర్ ఆర్టిస్ట్గా కోర్సులు చేశాడు. ఆ తర్వాత ముంబైలో కూడా పలు థియేటర్ డ్రామాల్లో నటించాడు. నసీరుద్దీన్ షా లాంటి వారితో కూడా యాక్ట్ చేసి తనలోని స్కిల్స్ను డెవలప్ చేసుకున్నాడు. అంతే, అతని జాతకం మారిపోయింది. 2015లో మసాన్ అనే సినిమాలో లీడ్ రోల్ దక్కింది. ఇది తీసింది ఎవరో కాదు, నీరజ్. తనతో పాటు గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ సినిమా కోసం అసిస్టెంట్ గా పనిచేసిన స్నేహితుడు. ఈ మూవీ మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ సినిమా కోసం ఏకంగా వారణాసిలో 3 నెలలు గడిపాడు. అక్కడే తాను తన బాడీని మార్చుకుని క్యారెక్టర్ కోసం నేటివిటీని అర్థం చేసుకునేందుకు ఎంతో ప్రాక్టీస్ చేశాడు. అతని కష్టానికి అంతర్జాతీయ గుర్తింపు కూడా వచ్చింది. కేన్స్ ఫిలిం ఫెస్టివల్ నుంచి న్యూయార్క్ టైమ్స్ రివ్యూలో కూడా విక్కీ కౌశల్కు గుర్తింపు దక్కింది. అక్కడి నుంచి నటనకు స్కోప్ ఉన్న పాత్రలను ఎంచుకుంటూ వచ్చాడు. ఇక పెద్ద దర్శకులు, నిర్మాతలు ఎవరూ తనకు కమర్షియల్ హీరోగా అవకాశాలు ఇవ్వలేదు. అతని హీరో మెటీరియల్గా బాలీవుడ్లోని ఓ వర్గం గుర్తించలేదు. కానీ అనురాగ్ కశ్యప్ వలన మంచి పాత్రలే చేసుకుంటూ వచ్చాడు. రామన్ రాఘవ్ లాంటి మూవీస్ కూడా చేశాడు. అయితే బ్రేక్ మాత్రం నెట్ఫ్లిక్స్ కోసం తీసిన లవ్ పర్ స్క్వేర్ ఫుట్ తో వచ్చింది. స్పై థ్రిల్లర్ రాజీ ద్వారా కాస్త పెద్ద నటుడి కేటగిరీలో పడ్డాడు. ఆలియా భట్ సరసన నటించడంతో మెల్లిగా మరో స్టెప్ ఎదిగాడు. ఆ తర్వాత రాజ్ కుమార్ హిరానీ విక్కీ కౌశల్లోని యాక్టింగ్ టాలెంట్ ను గుర్తించి సంజయ్ దత్ బయోపిక్ సంజులో కూడా కీలక పాత్ర ఇచ్చాడు. అక్కడి నుంచి బాలీవుడ్ గుర్తించడం మొదలుపెట్టింది. బాలీవుడ్ రింగ్ లీడర్ గా పేరున్న కరణ్ జోహార్ కూడా లస్ట్ స్టోరీస్ లాంటి మూవీస్ లో అవకాశం కల్పించాడు. అంతే, ఇక అతనికి కీలకమైన పాత్రలు రావడం మొదలుపెట్టాయి. 2016 ఉరీ స్ట్రైక్ సినిమాతో ఏకంగా జాతీయ అవార్డు అందుకున్నాడు. ఉత్తమ నటుడిగా ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా 2019లో అవార్డు అందుకున్నాడు విక్కీ. సర్దార్ ఉద్దమ్ గోవిందా, నామ్ మేరా లాంటి మూవీస్ లో చేశాడు. మళ్లీ కెరీర్ వెనకబడ్డట్లే అనిపించింది. ఎందుకంటే పెద్ద దర్శకులు కూడా ఒకరోజు షూటింగ్, 2 రోజుల షూటింగ్ కోసం పిలవడం మొదలుపెట్టారు. దీంతో వాటిని వద్దనుకున్నారు విక్కీ. అయినా కూడా ఆల్మోస్ట్ ప్యార్ విత్ డీజే మొహబత్లో నటించాల్సి వచ్చింది. డంకీలో సైతం రాజ్ కుమార్ హిరానీతో ఉన్న సాన్నిహిత్యం కారణంగా యాక్ట్ చేశాడు.
2024లో బ్యాడ్ న్యూస్ అనే సినిమా చేసినా కూడా పెద్దగా ఆశించిన ఫలితం రాలేదు. కానీ ఒక్క స్టెప్ తో మోత మోగించేశాడు. అదే తోబా సాంగ్. ఆ ఒక్క స్టెప్ తో తన టాలెంట్ ను ప్రూవ్ చేసుకున్నాడు. అలాగే అంతకు ముందు వచ్చిన శ్యామ్ బహదూర్ కూడా మంచి గుర్తింపునిచ్చింది. అయితే ఆ సమయంలోనే తన ముందుకు వచ్చింది chhava. ఇది మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ పెద్ద కొడుకు సంభాజీ రాజు చరిత్ర. ఈ మూవీ కోసం దర్శకుడు లక్ష్మణ్ చాలా మందిని పరిశీలించాడు. ఒకానొక సమయంలో పాన్ ఇండియా స్టార్ గా ఉన్న ప్రభాస్ ను కూడా అనుకున్నాడు. ఆ తర్వాత మహేష్ బాబుతో చేయిస్తే ఆ లుక్ అదురుతుందనుకున్నాడు. కానీ అప్పటికే రాజమౌళి సినిమా ఒప్పేసుకున్నారు ఆయన. ఆ పాత్ర కోసం బాడీ ట్రాన్స్ఫర్మేషన్స్ లో ఉండిపోయాడు. మరి ఎవరిని తీసుకోవాలని ఆలోచిస్తూ ఉండగా తాను చెప్పినట్లు వినే అద్భుతమైన నటుడు vicky kaushal అనుకున్నాడు దర్శకుడు. పైగా నటనంటే ప్యాషన్, చెప్పింది చేస్తాడు, సమయానికి షూటింగ్కి వస్తాడనే పేరుంది. అంతకంటే ముందు పాత్ర కోసం ఎంత కష్టమైనా పడతాడు. దీంతో విక్కీకి కథ చెప్పగా ఎగిరి గంతేసి ఒప్పుకున్నాడు. కథ నచ్చింది, కథనమైతే అద్భుతంగా ఉంది. తన జీవితాన్ని మార్చే సినిమా అవుతుందని ముందే ఊహించాడు విక్కీ. ఆ వెంటనే బాడీ బిల్డింగ్ మొదలుపెట్టాడు. వాస్తవానికి బక్కపలచగా ఉండే శరీరమే తనది. కానీ పాత్ర కోసం రెండింతల మజిల్స్ పెంచాల్సి వచ్చింది. దీంతో 6 నెలల పాటు కఠోరంగా ఎక్సర్సైజ్ చేశాడు. దానితో పాటే పాత్రను అర్థం చేసుకున్నాడు. ఎన్నోసార్లు దర్శకుడితో కూర్చుని డైలాగులు ప్రాక్టీస్ చేశాడు. అలా వచ్చిందే chhava సినిమా. ఇందులో vicky kaushal నటన చూస్తే మతి పోవాల్సిందే. నిజంగా మరాఠా సామ్రాజ్యానికి రెండవ రాజైన ఛత్రపతి సంభాజీనే వచ్చాడా అనేంతగా ఉంది. ఆయన సంభాజీ పాత్రలో జీవించాడు. ధైర్య సాహసాల్లో చూపించిన వీరత్వం సూపర్. ఆ తర్వాత యుద్ధంలోని అరుపులు, ఫైట్స్ అద్భుతంగా ఉన్నాయి. చావుకు ముందు కూడా ఆయన చూపించిన నటనా కౌశల్యం బాలీవుడ్కి ముచ్చెమటలు పట్టించింది. బాలీవుడ్లో హీరోలు చాలా మంది ఉన్నారు, కానీ the best actors అంటే ఐదారుగురే. అందులో స్టార్స్ గా ఉన్నది కేవలం రణబీర్ కపూర్ మాత్రమే. ఆ తర్వాత రాజ్ కపూర్ రావు సహా కొంతమంది స్టార్లు ఉన్నారు. ఇప్పుడు ఒకే సినిమాతో బిగ్గెస్ట్ స్టార్ అయ్యాడు. అయితే ఇక్కడే ఓ విషయం చెప్పుకోవాలి. ఈ మూవీ కోసం అతి తక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడట vicky kaushal. కేవలం 5 కోట్ల రూపాయలు మాత్రమే. ఎందుకంటే సినిమా కోసం ఖర్చు పెట్టమని నిర్మాతలకు చెప్పాడట. లాభం వస్తే నాకివ్వండి, లేదంటే లేదు, కానీ ఈ సినిమా గొప్పగా ఉండాలి, నాకు కూడా పేరు రావాలని చెప్పాడట. అంతే కసిగా ఈ సినిమాను చేశారు. అక్షయ్ ఖన్నా, రష్మిక సహా అందరూ ఎరగదీశారు. ఈ మూవీ బాలీవుడ్లో కలెక్షన్ల ఊచకోతకొస్తోంది. హిట్ లేక బిత్తర చూపులు చూస్తున్న బాలీవుడ్కు ఓ దారి చూపించింది. అయితే ఈ మూవీ హిట్ అయిన తర్వాత ఎక్కువగా సంతోషించింది కత్రినా అయి ఉంటుంది. ఎందుకంటే తన భర్త స్టార్ కాదు, కేవలం బి గ్రేడ్ పాత్రలు పోషించే నటుడు మాత్రమే అన్నవారికి chhava ఓ చెంపదెబ్బ. విక్కీ సినిమాతో స్టార్ అయిపోయినట్టే. ఎందుకంటే కత్రినా నిజమైన ప్రేమను అర్థం చేసుకోవచ్చు. అతనితో పెద్దగా పరిచయం లేదు. కేవలం సాధారణంగా ఇచ్చే పార్టీల కోసం కరణ్ జోహార్ చాలా మందిని పిలుస్తూ ఉంటాడు. అయితే లవ్ స్టోరీస్ టైంలో ఓ చిన్న పార్టీ ఇచ్చాడు కరణ్ జోహార్.
ఆ టైంలో vicky kaushal కూడా వచ్చాడు. అప్పుడే ఆ పార్టీలో కత్రినాకు విక్కీకి మాటలు కలిశాయి. ఆ సమయంలోనే మొదటిసారి ఫోన్ నంబర్లు మార్చుకున్నారు. అలా మొదలైన స్నేహం ప్రేమ వరకు వెళ్ళింది. తాను డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆ మాటకు పడిపోయింది కత్రినా. ఎందుకంటే డేటింగ్ పేరుతో హోటల్కు పిలవలేదు, తన ఇంటికి కూడా రమ్మనలేదు, పార్టీకి కూడా ఇన్వైట్ చేయలేదు, పెళ్లి చేసుకుంటానన్నాడు. దీంతో ఆమె తన జీవితం నీతోనే అంటూ డిసైడ్ అయిపోయింది. అలా ఇద్దరు రహస్యంగా ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి పీటలు ఎక్కారు. ఆ సమయానికి విక్కీ కౌశల్కు ఓ చిన్న ఇల్లు మాత్రమే ముంబైలో ఉంది. డబ్బు లేకున్నా స్టార్ కాకున్నా కూడా నిజమైన ప్రేమను చూసి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు కష్టపడి స్టార్ అయ్యాడు vicky kaushal. కష్టపడితే ఏదో ఒక రోజు సక్సెస్ వెతుక్కుంటూ వస్తుందనడానికి విక్కీ లైఫే ఉదాహరణ. నాడు katrina kaif లక్కన్న వారంతా కూడా chhava సినిమాతో మూర్చపోతున్నారు. ఇప్పుడు బాలీవుడ్ మొత్తం విక్కీని ఓ శిఖరంలా చూస్తోంది. That is Vicky Kaushal. అతను తనకు తానుగా నిరూపించుకున్నాడు. మరి విక్కీ కౌశల్పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.